Start my recipe.
Welcome back to my channel start my recipe. ఈరోజు నేను ఎంతో ఇష్టంగా తినే కరకరలాడే chegodilu చేసుకోబోతున్నాను. చగోడీలకు ఏమేమి కావాలో చూసేద్దామా? చగోడీలకు కావాల్సినవి రైస్ ఫ్లోర్, తెల్ల నువ్వులు, జీలకర్ర, సాల్ట్, కారం, నెయ్యి. chegodilu చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేశాను, బాండ్లు పెట్టుకున్నాను. ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ కొద్దిగా హీట్ ఎక్కని అందులోనే తగినంత సాల్ట్, ఒక అర టీ టీ స్పూన్ కారం. కారం మీకు నచ్చినంత వేసుకోవచ్చు. కారంగా కావాలంటే ఇంకా అర టీ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా వేసుకోవచ్చు. తెల్ల నువ్వులు ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ నెయ్యి. ఇప్పుడు బాగా మనము నీళ్ళు మరిగేదాకా మిక్స్ చేసుకుందాము. ఒక రెండు నిమిషాలు వెయిట్ చేద్దాము. చూడండి, బాగా మరుగుతున్నాయి నీళ్ళు, ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు మనము ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకున్నాము కూడా, ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుందాము. మంట తగ్గించుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, బాగా కలుపుకున్నాం కదా.
ముద్దగా వచ్చింది కదా. ఒక రెండు నిమిషాలు చల్లారనిద్దాము. చల్లారినాక కలుపుదాం. చూడండి వేడిగా ఉంది బాగా. చూడండి ఇలా పిండిని బాగా మెత్తగా లేకుండా గట్టిగా మరీ లేకుండా మీడియం వచ్చేదాకా చూడండి, మెత్తగా లేదు మరీ అంత గట్టిగా లేదు పిండి. చూడండి chegodilu అయితే రావడానికి సరిపోయింది బాగా పిండి. ఇప్పుడు మనము chegodilu చేసుకుందాము. ఇలా సన్నగా చేసుకోవాలి. ఇప్పుడు మనము చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా చూడండి, ఇలా చూడండి. నేనైతే ఇలా చగోడి పిండితో chegodilu అయితే ఇలా చిన్న చిన్నగా అన్నీ రౌండ్ రౌండ్గా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. చూడండి ఆయిల్ పోసుకున్నాం కదా, హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము అందులో ఒక్కొక్కటి వేద్దాము. అన్నీ ఒకేసారి వేసామనుకో ఒకదానికొకటి అతుక్కొని బాగా రావు. ఇట్లా ఒక్కొక్కటి వేసుకుందాము. ఒక్క నిమిషం ఆగినాక మనం ఇలా కలుపుకుందాము. chegodilu అయితే బాగా వచ్చినాయి. కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి chegodilu అయితే అయిపోయినాయి. మంట కొద్దిగా తగ్గించుకుందాము.
చూడండి, chegodilu బాగా కలర్ వచ్చేదాకా వేయించుకున్నాం కదా చూడండి. అలాగే మిగిలి ఉన్న chegodilu కదా వేసుకుందాము. ఒకటి తర్వాత ఒకటి ఇలా అన్నీ వేసుకుందాము. మీరు కానీ ఇలా chegodilu చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఒకసారి బాగా కలుపుకుందాము, అటు సైడ్ ఇటు సైడ్. చూడండి, బాగా ఫ్రై అయినాయి. సౌండ్ చూడు, పలపలా సౌండ్ వస్తున్నాయి. అలాగే మిగిలి ఉన్న chegodilu కానీ వేసేసుకుందాము. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే చాలా బాగా వస్తాయి. బాగా వేగిపోయినాయి. తీసేద్దాం ఇప్పుడు మనము ప్లేట్లోకి. కరకరలాడే ఎంతో క్రిస్పీగా టేస్ట్గా ఉండే chegodilu అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, చాలా బాగా వచ్చాయి. అలాగే ఈ chegodilu మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా పెట్టండి.